హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్న మా సబ్స్క్రైబర్లకి ఒక గుడ్ న్యూస్ అండి. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను గోల్డ్ అయితే తాకట్టు పెట్టేస్తున్నామని. ఎందుకు ఏంటని చాలా మంది అయితే పర్సనల్గా మెసేజ్లు కూడా చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఇప్పుడైతే మేము క్లారిటీగా అయితే ఇచ్చేస్తున్నాను. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ఆ కళ నెరవేర్చుకోవడం కోసం చాలా అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇల్లు లేకుండా రెంటింట్లో ఉంటున్న వాళ్ళకి తెలుస్తుంది సొంత ఇల్లు అనేది ఎంత ముఖ్యమో, ఎంత పెద్ద డ్రీమో అనేది. మాకు కూడా అంతేనండి. దీనికోసం అయితే మా కుటుంబం మొత్తం అయితే మేము కష్టపడుతున్నాం. దానికోసం అయితే మా కుటుంబం మొత్తం కష్టపడుతున్నాం అండి. ఇదే మేము తీసుకున్న ల్యాండ్, అంటే మేము ఇల్లు కట్టుకోబోయే ల్యాండ్ అండి. దీనికోసమే మనం బంగారాన్ని తాకట్టు పెట్టి కొంచెం అమౌంట్ తీసుకొచ్చి ఇల్లు అయితే నిర్మిద్దాం అనుకుంటున్నాం. అంటే మన దగ్గర ఉన్న బంగారం, అదే సారీ, మన దగ్గర ఉన్న డబ్బుతో పూర్తిగా ఇల్లు అయితే అవ్వదండి. కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వెళ్దాం. ఉన్నప్పుడు కొంచెం కొంచెం అలా బేస్మెంట్, స్లాబు, మిగతా వర్క్ అలా కట్టుకుంటూ వెళ్దాం అని ఒక 2 years 1 years target అయితే పెట్టుకున్నాను. ఏదైనా మనం వాడుకోకపోతే ఏదైనా పాడైపోద్ది అన్నట్టుగా ల్యాండ్ కూడా చూడండి, వదిలేస్తే ఇలా గడ్డి బాగా మొలిచిపోయింది, పిచ్చి చెట్లు బాగా పెరిగిపోయాయి. సో మా పాప కూడా తన వంతు తను కష్టపడుతుంది. గొడ్డలైతే లేదు నా దగ్గర, మీరు అందరూ అనుకోవచ్చు పారతో కట్ చేస్తున్నాం ఏంటని. అంటే కొంచెం ఈ చెట్లు కొంచెం సింపుల్గానే ఉంటాయి, అందుకనే నేనైతే నా దగ్గర పారతో అయితే నేను వర్క్ అయితే చేస్తున్నాను. అందులో పాములు ఉన్నాయా ఏంటని చాలా భయంగా ఉంది, అందుకనే షూ వేసుకున్నాను. మీరు ఏంటో అనుకున్నాను, మళ్ళీ షూ ఎందుకు వేసుకొని పని చేస్తున్నాను అని బిల్డప్ అనుకున్నారు. కాదు కాదండి, పాములు గిట్ల ఉంటాయని నేనైతే కొంచెం భయం వేసి షూ అయితే వేసుకున్నాను. సో మేమైతే మీ అందరికీ తెలుసు రెంటింట్లో ఉండి అయితే మేము వీడియోలు అయితే చేస్తున్నాను. మన దగ్గర ఉన్న అమౌంట్ అంతా ఇలా మనం ప్రతి నెల సేవింగ్ చేయకుండా ఇలా రెంట్కి వాటికి ఈఎంఐలకే సరిపోతుంది. సో ఆ డబ్బులే చాలా ఎక్కువైపోతున్నాయి. అలా కాదని మనకు కొంచెం ఉన్న దాంట్లో ఏదో ఒకటి కట్టుకొని రేకులు ఇల్లు, స్లాబ్ ఇల్లు ఏదో ఒకటి మన సొంత ఇల్లు అనేది మనకు ఉందనుకోండి, మనం కొంచెం ఆ అమౌంట్ అనేది పొదుపు చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే ప్లాన్ చేశాను. నాకు చాలా ఇష్టం సొంత ఇల్లు అలా ఒక డ్రీము. ఏదో అంటారు కదా సామెత, ఇల్లు కట్టి చూడు పిల్లకి పెళ్లి చేసి చూడని. రెండు నాకు సేమే ఉంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి అలానే ఇల్లు సేమ్ అలానే ఉంది సిచ్యువేషను. ఇల్లు కట్టడం అంటే చాలా కష్టం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇది కట్ చేసే అంటే ఈ ల్యాండ్ శుభ్రం చేసే ముందు నేనైతే మేస్త్రి గారిని కలిశాను. ఎంత అవుద్ది ఏంటంటే ఒక ఎస్టిమేషన్ అయితే చెప్పారు. అంత బడ్జెట్ మన వల్ల అయితే అవ్వదు. సో ఉన్న దాంట్లో కొంచెం కొంచెం నిర్మించుకుంటూ వెళ్దాం, ఏం పర్లేదు, లేట్ అయినా పర్లేదు, నీట్గా కట్టుకుంటూ వెళ్దాం అనుకున్నాం. సో మనకు అవి కావాలి, టైల్స్ కావాలి, సీలింగ్ కావాలి అని పెద్ద ఏం ఆశలు లేవు.
మన బడ్జెట్ తగ్గట్టు అయితే మేమైతే నిర్మించుకుంటాం. మీకైతే ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తాం. ఎందుకంటే మాకంటే హ్యాపీగా ఫీల్ అయ్యేది మా సబ్స్క్రైబర్లు కాబట్టి. ఎందుకంటే మీరంతా మా ఫ్యామిలీ అని నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను. మిమ్మల్ని నా ఫ్యామిలీ, నా కుటుంబంలాగా భావిస్తాను. ఎందుకంటే నాకు చాలా పెద్ద కుటుంబం ఉంది, అది మీరే. సో మీకు ప్రతి ఒక్కటి మీతో పంచుకుందాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా చాలా స్పీడ్గా అయితే ఈ వర్క్ అనేది అయిపోతుంది. అంటే మీకు ఉంటుంది కదా మా పైన ప్రేమ, అందుకనే మేమైతే మీతో పంచుకుంటున్నాం. చాలామంది అంటున్నారు ఎప్పుడు మోటివేషనల్ వీడియోలే కాదు, అప్పుడప్పుడు కొంచెం సరదాగా మీ డైలీ వ్లాగ్స్ అవి కూడా పెట్టండి, కామెడీ వీడియోలు కూడా ట్రై చేయండి అంటున్నారు. సో ఈ విధంగా అయినా మీతో కొంచెం డైలీ షేర్ చేసుకోవచ్చు, కొన్ని మాటలు మీతో మాట్లాడవచ్చు, అప్పుడప్పుడు లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఈ కాయలంటే ఇవి మేము అడవి ద్రాక్ష అంటాం, మా పొలాల్లో చాలా ఉంటాయి. మీరు ఎవరైనా తింటే ఇవైతే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే తిన్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా బాగానే ఉంది, సెకండ్ అయితే కొంచెం పండిపోయింది బాగా, అది కొంచెం చేదుగా అయితే ఉంది, అందుకనే తినలేకపోయాను. ఈవినింగ్ వచ్చేసరికి మా అమ్మగారు అయితే వచ్చేసారు పొలం నుండి. మా అమ్మ వచ్చిన తర్వాత పని ఇక చాలా స్పీడ్గా అయితే అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి అలవాటు కాబట్టి. మా అమ్మ అయితే అరే నువ్వు రెస్ట్ తీసుకోరా నేను చేసేస్తా అంటారని చేసేసింది. మిగిలిన చెత్త కొంచెం ఇవంటే మొత్తం కాల్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత శుభ్రంగా ఉందో. గడ్డి ఉన్నప్పుడు నాకైతే ల్యాండ్ అంతగా కనిపించలేదు. ఇప్పుడు పూర్తిగా శుభ్రం చేసిన తర్వాత కొంచెం ప్లేస్ అయితే కనిపిస్తుంది. మీరందరూ సారీ చెప్పడం మర్చిపోయాను, ఈ ప్లేస్ ఎంత ఏంటని అనుకున్నారు. ఇది వచ్చేసి సెంటున్నరండి. ఈ సెంటున్నరలో మనం చిన్న ఇల్లే అంటే పడుతుంది అనమాట. పెద్దగా డబుల్ బెడ్రూమ్ అలాంటివి ఏం రావు. ఒక హాలు, చిన్న బెడ్రూము, ఒక మనిషి దూరెంత ఉండే కిచెన్ అనమాట. సో నలుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది, మనకి అంత ఇబ్బందే ఉండదు. కానీ పార్కింగ్ ఏరియా కానీ కొంచెం తిరగడానికి ప్లేస్ అయితే ఉండదు. ఓకే, మనకి సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే. సో చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. ప్రతి ఒక్కటి మీతో అయితే అప్డేట్ చేసుకుంటాను. ఇవాళ ఈ వర్క్ అయిపోయింది, కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం వర్క్ అనేది డిలే అయిపోతుంది. నెక్స్ట్ ఆషాఢ మాసం అంటున్నారు. ఆషాఢ మాసంలో ఏది కొత్తగా నిర్మించొద్దు అంటున్నారు, అందుకనే కొన్ని రోజులు ఆగుదాం అనుకుంటున్నాం. దాని తర్వాత మన పిల్లర్ గుంటలు తీసిన తర్వాత అవి ఎంత వచ్చింది, ఖర్చు ఎంత అయిందని మొత్తం మీతో అయితే షేర్ చేసుకుంటాను. మన దగ్గర ఉన్న బడ్జెట్ ఎంత, ఎంతవరకు అయితే మనం కట్టుకోగలం అది కూడా మీతో పంచుకుంటాను. మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఇవ్వండి. ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు కంగ్రాచులేషన్స్ కానీ ఆల్ the best కానీ ఒక కామెంట్ అయితే చేయండి. Thank you, thank you. ఎందుకో మీతో చెప్పుకుంటే చాలా హ్యాపీగా ఉంటానని చెప్పుకుంటున్నాను. సో ఇది వాళ్ళ video. Thank you so much మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి. బాయ్ అండి.